Bharat today Telugu న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలో హైడ్రా అధికారుల పరిశీలన. ఘట్కేసర్ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 563 నుండి 566, 559లో గల 56.35 గుంటల భూమి 1968లో జయపురి కాలనీ పేరిట గ్రామ పంచాయతీ లేఅవుట్ అయింది. కానీ లేఅవుట్లో కొన్ని రోడ్లు కబ్జాకు గురవడంతో గత ఫిబ్రవరిలో హైడ్రా అధికారులకు ప్లాట్ ఓనర్స్ ఫిర్యాదు చేయడంతో హైడ్రా అధికారులు ఇన్స్పెక్టర్ సైదులు బాచిరెడ్డి వచ్చి రోడ్లకు అడ్డుగా ఉన్న రాళ్లను జేసీబీ సాయంతో వాటిని తొలగించడం జరిగింది. ఏమైనా కేసులు ఉంటే కోర్టులో తేల్చుకోవాలని, అప్పటి వరకు ఎటువంటి ఇబ్బంది కలిగే విధంగా అవర్తించవద్దని తెలిపారు.
తీసుకోము, ఓన్లీ డాక్యుమెంట్స్ ప్రకారం పోతుంది. ఆడ పోయి కూర్చున్న.
ఇప్పుడు అది మనము చెప్పినప్పుడు చెప్తాం. ఇప్పుడు ఈయనకు 68 ఎకరాల ల్యాండ్ ఉంది కదా సార్, ఇక్కడ కూడా ఉన్నది, ఇక్కడ కూడా ఉన్నది.
ఓకే, ఓకే.
అది అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నది లేండి. ఇది రోడ్లు వచ్చినా సార్ మనం ఈ మీరు వచ్చి ఇదంతా ఈడు వరకు ఈ ప్లాట్ అక్కడ ఆడ వరకు ఈ ప్లాట్లన్నీ
ఇది వచ్చినామా? ఇప్పుడు మీరెక్కడ ఇష్యూ ఏది? ఇదా అంటే ఇదా ఈ ప్లాట్ ఇట్లా అంటే ఇది ఈ నెంబర్ ఆఫ్ ప్లాట్స్. ఓకే,
ఓకే, అర్థమైంది.
ఇక్కడ ఇక్కడ
నేను వచ్చి ఆ గ్రామ పంచాయతీ వాళ్ళు ఎవరు ఇప్పుడు ఆ బిల్డింగ్ కట్టింది ఎవరు?
వీళ్ళు
ఓకే, మీ పార్క్ వస్తాయి సార్. ఎవరు ఇచ్చి వీళ్ళకి పర్మిషన్?
ఎవరు ఇచ్చారు? గ్రామ పంచాయతీ పర్మిషన్ అని చెప్తున్నాడు.
అవన్నీ చూపిస్తా కదా సార్.
చేయటం ఫిర్యాదు
ఫిర్యాదు చేసి వీళ్ళు ఫిర్యాదు చేసి రైట్ పేరు మెన్షన్ చేయాలి.